98:1 అంటాడు కీర్తనకారుడు, యెహోవా ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి. కొత్త కీర్తన పాడుడి అంటే కొత్త పాట పాడండి అంటే అందరు పాత పాటలే, సద్ది పాటలే. మాకు అరవిందం గారు అనేవాడు ఆరాధనలో, ఆయనకు చాలా కోపం. ఆయనకు, ఏమయ్యా అస్తమానం సద్ది ఆరాధన చేస్తావు, నీ ఇంట్లో ఉన్న సద్దన్నం నువ్వు తింటావా? నువ్వే తినలేవే, మరి దేవునికి ఎట్లా పెడతావు నువ్వు సద్ది? అంటే కొంతమంది కంఠస్థం చేసిన ఆరాధన, ప్రతి వారం చేసే ఆరాధన సద్ది ఆరాధన, సద్ది పాట అదే పాడుతుంటారు. అంటే ఉద్దేశం ఏంటంటే పాట అంటే కీర్తన అంటే ఆరాధన. ఇక్కడ ఇప్పుడుకే ఫ్రెష్గా మనం ఆరాధనలో విన్న వాక్యాన్ని, వేడివేడిగా విన్న ఆరాధన వాక్యాన్ని ఆ యొక్క వాక్యాన్ని అనుసారంగా ఆరాధన చేస్తే అది దేవునికి ఫ్రెష్గా మనము అందించినట్లయితుంది. దాన్ని మనం కొత్త పాట అంటాం. పాట అంటే పాట అయితే పాడడం కాదు, కొత్త పాట అంటే వాక్యానుసారమైన ఆరాధన. ఇక్కడ ఎవరొచ్చి చెప్పినా, ఏ వారం ఎవరొచ్చి చెప్పినా వాక్యానుసారమైన ఆరాధన కలిగి ఉన్నాడు. అది కొత్త గీతం అంటారు దాన్ని.